మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వారి సమస్యలపై ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాదాపు 5 నెలల నుంచి మొత్తం కోడిగుడ్ల బిల్లులు కానీ, మెస్ బిల్లులు కానీ, ఇటు గౌరవ వేతనం కానీ రాని పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారితేనన్నా మధ్యాహ్న భోజన కార్మికుల బతుకులు మారుతాయి అనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్న పాపానికి ఈ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం లేక వ్యవహరించడం అనేది జరుగుతుంది. దాదాపు 5 నెలల నుంచి బిల్లులు రాకపోతే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడున్న కలెక్టర్ కూడా ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడే పైసలు 4 నెలల నుంచి రాకపోతే అది అప్పుల పాలైంది. ఇప్పుడు ఎవరు కూడా మళ్ళా పిల్లలకు ఈ కూరగాయలు కానీ, ఈ మెసు పప్పు ఉప్పు కానీ ఉద్ధరించే పరిస్థితి లేదు. కాబట్టి స్కూళ్ళు చాలు కాకముందే ఈ బిల్లులు పడే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా ఆలోచించి ఈ బిల్లులు పడే విధంగా ఆలోచించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లాలో ఉన్న అందరినీ ఏకం చేసి కలెక్టర్ ముట్టడి మళ్ళీ ప్రతిభవన్ ముట్టడి కూడా చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేము అధికారంలోకి వస్తే గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీగానే మిగిలిపోవడం అనేది జరిగింది. ప్రభుత్వానికి సిగ్గు శరం ఉంటే వెంటనే ఈ 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని మేము CITU జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.